దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. గత కొద్ది నెలల పాటుగా మనము తెలుగు బైబిల్ క్విజ్ మరియు బైబిల్ పొడుపు కథల క్విజ్ ని చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఆదికాండంలోని క్వశ్చన్స్ ని క్విజ్ గా మనం తెలుసుకుందాము. ఇలాంటి క్విజ్లను చూడడం ద్వారా మనం బైబిల్ ఎంతవరకు చదివామో గ్రహించుకొనగలము. కాబట్టి ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి, కాబట్టి చూస్తూనే ఉండండి. మరి ఈ క్విజ్ లో సిస్టర్ ప్రణీత, సిస్టర్ ద్రాక్ష, సిస్టర్ మౌనిక, సిస్టర్ మహి ఎంత ఆసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్ కి విన్నర్స్. ఇక ఆలస్యం చేయక క్విజ్ లోనికి మనం వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, యోసేపుని తన సహోదరులు ఎంత వెండికి అమ్మివేశారు? యోసేపుని తన సహోదరులు ఎంత వెండికి అమ్మివేశారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ 20 తులముల వెండికి. రిఫరెన్స్ ఆదికాండము 3వ అధ్యాయము 28వ వచనం.
ఈ రిఫరెన్స్ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా సిస్టర్?
అవును సిస్టర్.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
రిఫరెన్స్ ఆదికాండము 3వ అధ్యాయము 28వ వచనము.
Better luck next time sister. First question answer 20 తులముల వెండికి. రిఫరెన్స్ ఆదికాండము 37వ అధ్యాయము 28వ వచనము. సెకండ్ క్వశ్చన్, అబ్రహాము మొదటిసారిగా ఏ ఊరిలో ప్రార్థించాడు? అబ్రహాము మొదటిసారిగా ఏ ఊరిలో ప్రార్థించాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బేతేలు హాయికి మధ్య. రిఫరెన్స్ ఆదికాండము 12వ అధ్యాయము 8వ వచనము.
ఏంటి సిస్టర్ ఈ రిఫరెన్స్ ఇలా చెప్పారు? 10వ వచనం వరకు కదా?
కాదు సిస్టర్.
అవును సిస్టర్, 10వ వచనం వరకు ఉంటుంది. మీరెందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు సిస్టర్?
కాదు, నేను కన్ఫ్యూజ్ అవ్వట్లేదు సిస్టర్, అక్కడ చదివిందే నేను చెప్తున్నాను సిస్టర్.
మీరు 8వ వచనం అని అనుకుంటున్నారు.
అవును sister.
Very good. Second question sister Draksha is winner. Third question, యోసేపు కుమారుని పేరు ఏమిటి? యోసేపు కుమారుని పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మనష్షే. రిఫరెన్స్ ఆదికాండము 41వ అధ్యాయము 51వ వచనము.
ఏంటి సిస్టర్ ఈ క్వశ్చన్కి ఈ వ్యక్తేనా?
ఈ వ్యక్తి సిస్టర్.
లేదు సిస్టర్, ఎఫ్రాయిము అని నేను అనుకుంటున్నాను.
కాదు సిస్టర్, మనష్షేనే.
Very good. Third question sister Mounika is winner. Fourth question, సింధూర వృక్షము క్రింద పాతి పెట్టబడినది ఎవరు? సింధూర వృక్షము క్రింద పాతి పెట్టబడినది ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ రిబ్కా దాది అయిన దెబోరా. రిఫరెన్స్ ఆదికాండము 35వ అధ్యాయము 8వ వచనము.
Very good. Fourth question, sister Pranitha is winner. Fifth question, ఇస్సాకును పాతిపెట్టినది ఎవరు? ఇస్సాకును పాతిపెట్టినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏశావు యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 35వ అధ్యాయము 29వ వచనము.
ఆన్సర్ ఏశావు యాకోబే అని మీరు ఎలా అనుకుంటారు సిస్టర్?
ఇస్సాకును పాతిపెట్టింది ఏశావు యాకోబు సిస్టర్.
అసలు తనకేమవుతారని మీరు అలా చెప్తున్నారు ఆన్సర్?
తన కుమారుడు సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, వీరిద్దరు అని మీరు అనుకుంటున్నారా?
వారిద్దరే సిస్టర్.
ఎందుకు సిస్టర్ ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నారు?
లేదు సిస్టర్, కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు.
లేదు సిస్టర్, మీరు చెప్పండి సిస్టర్.
I think correct అనుకుంటున్నాను సిస్టర్.
ఎందుకు సిస్టర్ ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నారు మీరు అందరూ ఈరోజు?
లేదు సిస్టర్, ఆ సిస్టర్ కాన్ఫిడెన్స్ గా చెప్తుంది, అదే సిస్టర్ రైట్ ఆన్సర్.
మీరిద్దరు రైట్ అంటున్నారు కాబట్టి నేను రైట్ అనే అంటున్నాను. Fifth question, sister Mahi is winner. Sixth question, యోసేపుని అమ్మివేద్దామని చెప్పినది ఎవరు? యోసేపుని అమ్మివేద్దామని చెప్పినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యూదా. రిఫరెన్స్ ఆదికాండము 37వ అధ్యాయము 26వ వచనం నుంచి 27వ వచనము వరకు.
రిఫరెన్స్ 30 వరకు ఉంటుంది కదా సిస్టర్, మీరేంటి 27 వరకు అని చెప్తున్నారు?
కాదు సిస్టర్, అక్కడితో ఎండ్ అయిపోతుంది.
లేదు సిస్టర్, నేను చదివాను, చూసాను కూడా, 30 వరకు ఉంటుంది.
నేను కూడా చదివాను సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఆ సిస్టర్ కాన్ఫిడెన్స్ గా చెప్తుందని మీరు అనుకుంటున్నారా?
అవును సిస్టర్, కాన్ఫిడెన్స్ గా చెప్తుంది సిస్టర్.
లేదు సిస్టర్, 30 వరకు ఉంటుంది కదా, మీరు చూడలేదా సిస్టర్?
లేదు సిస్టర్, మీరే కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
మీరు చెప్పండి సిస్టర్, రిఫరెన్స్ అక్కడి వరకే ఉంటుంది అనుకుంటున్నారా?
అవును sister.
Very good. Sixth question, sister Mounika is winner. Seventh question, ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము వయసు ఎంత? ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము వయసు ఎంత? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ 100 సంవత్సరములు. రిఫరెన్స్ ఆదికాండము 21వ అధ్యాయము 5వ వచనము.
ఈ ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఏమైనా ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
అబ్రహాముకి 75 సంవత్సరములు ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును పిలుస్తాడు. అప్పటికి అబ్రహాముకి పిల్లలు లేరు. దేవుడు పిలిచిన వెంటనే అబ్రహాము లోబడి వచ్చినందున అబ్రహాముకి 100వ సంవత్సరమున దేవుడు ఇస్సాకును కుమారునిగా అనుగ్రహిస్తారు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా రిఫరెన్స్, సందర్భం, ఆన్సర్ ఆలోచించి బాగా చెప్పారు. Seventh question, sister Pranitha is winner. Eighth question, యోసేపు గుంటలో లేనప్పుడు బట్టలు చింపుకున్నది ఎవరు? యోసేపు గుంటలో లేనప్పుడు బట్టలు చింపుకున్నది ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ రూబేను. రిఫరెన్స్ ఆదికాండము 37వ అధ్యాయము 29వ వచనము.
ఏంటి సిస్టర్ ఈ ఆన్సర్ ఇలా చెప్తున్నారు? యూదా కదా బట్టలు చింపుకున్నది.
కాదు సిస్టర్.
మీరేంటి రూబేన్ అని చెప్తున్నారు? నేనైతే యూదా అని చెప్తున్నాను.
కాదు సిస్టర్, అతడు అమ్మి వేద్దామని చెప్పాడు సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, రూబేనా యూదానా?
రూబేనే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
రూబేనే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
రూబేను అనుకుంటున్నాను సిస్టర్.
మీరు ముగ్గురు ఒకే ఆన్సర్ చెప్తున్నారు సిస్టర్. నేను యూదా అని చెప్తున్నాను. మీరు ఎందుకు అందరు అలా కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈరోజు?
మేము కన్ఫ్యూజ్ కావట్లేదు సిస్టర్.
కాదు సిస్టర్.
యూదానే సిస్టర్.
కాదు సిస్టర్.
కాదు సిస్టర్.
Are reference answer ఒకసారి ఆలోచించుకొని చెప్పండి.
కరెక్టే సిస్టర్.
ఆన్సర్ ఎవరని చెప్తున్నారు?
Reuben sister.
Very good. Eighth question, sister Draksha is winner. Ninth question, యోసేపు ఐగుప్తు దేశములో ఎన్ని సంవత్సరములు కరువు వస్తుందని చెప్పాడు? యోసేపు ఐగుప్తు దేశములో ఎన్ని సంవత్సరములు కరువు వస్తుందని చెప్పాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ 7 సంవత్సరములు. రిఫరెన్స్ ఆదికాండము 41వ అధ్యాయము 30వ వచనము.
Very good. Ninth question, sister Mahi is winner. 10th question, Abraham అనే పేరునకు అర్థము ఏమిటి? అబ్రహాము అనే పేరునకు అర్థము ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అనేక జనములకు తండ్రి. రిఫరెన్స్ ఆదికాండము 17వ అధ్యాయము 5వ వచనము.
ఈ ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, మీకు సందర్భం ఏమైనా ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
అబ్రహాము విశ్వాసమునకు తండ్రి అంటే పెద్ద. అయితే దేవుడు అతని తర్వాత పుట్టే విశ్వాసులందరికీ తండ్రిగా ఉండాలని చెప్పి అనేక జనములకు తండ్రి అనే అర్థం వచ్చే అబ్రహాము అనే పేరుని పెడతాడు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా సందర్భం రిఫరెన్స్ ఆన్సర్ ఆలోచించి బాగా చెప్పారు. 10th question, sister Mounika is winner. 11th question, యోసేపు ఎన్ని సంవత్సరములు జీవించాడు? యోసేపు ఎన్ని సంవత్సరములు జీవించాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ 110 సంవత్సరములు. రిఫరెన్స్ ఆదికాండము 50వ అధ్యాయము 26వ వచనము.
ఏంటి సిస్టర్, 120 సంవత్సరములు కదా?
లేదు సిస్టర్, 110 సంవత్సరములు.
ఏంటి సిస్టర్ మీరు ఆన్సర్ అలా చెప్తారు? మీరు చెప్పండి సిస్టర్, 120 సంవత్సరములే కదా?
కాదు సిస్టర్, 110 సంవత్సరం.
మీరు చెప్పండి సిస్టర్.
110 సంవత్సరములు సిస్టర్.
మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు సిస్టర్, ఇక్కడ 120 సంవత్సరములు అని ఉంటుంది.
కాదు సిస్టర్.
లేదు సిస్టర్, 110 సంవత్సరంలోనే ఉంది సిస్టర్.
ఏంటి సిస్టర్ మీరేం మాట్లాడరేంటి? చెప్పండి, 110 120 సంవత్సరములే కదా?
కాదు సిస్టర్, తన ఆ సిస్టర్ అంత కాన్ఫిడెన్స్ గా చెప్తుంది కదా, 110 సంవత్సరంలో అయి ఉంటుంది.
11th question, sister Pranitha is winner. 12th question, యాకోబు శవాన్ని ఎన్ని దినాలు సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచారు? యాకోబు శవాన్ని ఎన్ని దినములు సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచారు? Your time start now.
సిస్టర్, ఆన్సర్ 40 దినాలు.
చెప్పు.
రిఫరెన్స్ ఆదికాండము 50వ అధ్యాయము 3వ వచనము.
ఈ ఆన్సర్ రైటే కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఏమైనా ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
యోసేపు తన తండ్రి అయిన యాకోబు చనిపోయిన తరువాత తన తండ్రి అయిన యాకోబు శవాన్ని 40 దినాలు సుగంధ ద్రవ్యములతో సిద్ధపరుస్తారు సిస్టర్.
వెరీ గుడ్ సిస్టర్, బాగా రిఫరెన్స్ ఆన్సర్ సందర్భం ఆలోచించి బాగా చెప్పారు. 12th question sister Draksha is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుసుకుందాము. ఏంటి సిస్టర్స్, క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయా? మీరు చెప్పండి సిస్టర్.
నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను సిస్టర్.
మీరు సిస్టర్?
మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం. అదేవిధంగా మీరు మమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
మీరు క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఆన్సర్స్ రిపీట్ మాకు తెలుస్తున్నాయి కానీ సిస్టర్, మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
క్వశ్చన్స్ బాగానే ఉన్నాయి కానీ సిస్టర్, మేము అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నాం సిస్టర్.
ఓకే సిస్టర్, ఇలాంటి క్విజ్లను మనం చూస్తే గనుక ఇలాగ మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం కరెక్ట్గా ఆన్సర్ చెప్పే స్థితికి మనం ఎదగగలుగుతాము. కాబట్టి ఇలాంటి క్విజ్లను చూస్తూనే ఉండండి. ఈ క్విజ్లో ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేసిన Khadgam Ministry కిడ్స్ని దేవుడు దీవించాలని ప్రార్థించండి. మీ అందరికీ మా వందనములు. దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్ కి సంబంధించి ఎంతో విలువైన మెసేజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి.